సింహరాశి వారికి షష్టమ స్థానంలో ఈ చతుర్గ్రహ కూటమి ఏర్పడింది. క్రయ విక్రయాలలో మంచి పరిణామాలు ఏర్పడతాయి. క్రితం చేజారినటువంటి ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్నగా వస్తున్నటువంటి తగాదాలు కావచ్చు, రకరకాల అభిప్రాయ భేదాలు కావచ్చు, నిదానంగా వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం చెయ్యండి. అప్పటికప్పుడు అదేదో తుంచేసినట్టుగా, కట్ ఆఫ్ చేసినట్టుగా, ఆ తెలుసులే అనో అవుననో కాదనో మాత్రం చెయ్యొద్దు. అవతల వాళ్ళ అభిప్రాయానికి కాస్తంత విలువిచ్చి, కాస్త నిదానంగా ఉన్నటువంటి విషయాలను గ్రహించి, తప్పు మీ వైపైనా ఉండొచ్చు, వాళ్ళ వైపైనా ఉండొచ్చు, లేదా సొసైటీలో అయినా ఉండొచ్చు. ఇప్పుడు కానీ మనకు అది గొడవ కాకూడదు కదా. ఏదో ఉంటుంది, బయట అందరు 200 పెట్టి పెళ్లి చేస్తున్నారు, మనం 50 పెడుతున్నాము, ఎందుకు మనం 50 పెట్టాలి, 150 అప్పు తీసుకొచ్చి మనం కూడా 200కి పెళ్లి చేయొచ్చు కదా. ఈ విధమైనటువంటి అభిప్రాయం ఉండొచ్చు, తప్పేం లేదు దానికి. కానీ 150 అప్పు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్ కావచ్చు, ఆ అనవసరపు ఖర్చు కావచ్చు, ఆ అక్కర్లేనటువంటి ఆర్భాటం కావచ్చు, అది అవసరం లేదని మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఆ నిమిత్తం అవతల వ్యక్తికి ధనం యొక్క విలువ మనం తెలియజేయాలి. ఫర్దర్గా ఉత్తరోత్తర వచ్చేటువంటి ప్రమాదాలు కావచ్చు, వాటి వలన వచ్చేటువంటి సమస్యలు కావచ్చు, అవి వివరంగా చెప్తేనే అది మంచి పద్ధతి. ఇది కేవలం ఒక ఉదాహరణకి చెప్పినటువంటి విషయమే. ఏదైనా సరే నిదానంగా ఆలోచించి మంచి చెడులను లెక్క వేసుకొని నిర్ణయం చెయ్యండి. ఆ నిమిత్తం మాత్రమే కలిసి వస్తుంది. ఇది గ్రహించి మెలగండి. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పెద్దవాళ్ల పరిచయాలు, గురువుల పరిచయాలు, వాళ్ళ ఆశీస్సుల్ని పొందగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి విద్యార్థిని విద్యార్థులకు కాస్తంత చదువుల్లో వెనకబడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. డెడికేటెడ్గా ఒక డిటర్మినేషన్తో మీరు సాధించాలన్న ప్రయత్నాల్లో కొద్దిగా అటు ఇటు అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. కానీ అసలు మనం నెగ్లిజెంట్గా ఉంటే వచ్చేటువంటి రిజల్ట్స్ మీద మనకు ఆపేక్ష ఎందుకు? అంటే నేను 150% కష్టపడితే 80 రావాలనుకోవడంలో తప్పేం లేదు. నేను పడుతుంది 40% కష్టమే, మరి అప్పుడు 20 వస్తుంది కదా, అదృష్టం తోడై 80 రాదు. ఇది తెలుసుకొని మెలగండి. అనవసరమైనటువంటి ప్రయత్నాలు మాత్రం మానుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిరీత్యా కొత్త అవకాశాలను పొందగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీ సూచనలు లేదా వేరే డిపార్ట్మెంట్స్కి ఉన్నటువంటి స్థాయి స్థానం రీత్యానే మార్పులు ఏర్పడే అవకాశం ఉంటుంది. చిన్న పొన్న వ్యాపారస్తులకు కాలం కలిసి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఈ సింహరాశి వారు రాబోయే మహాశివరాత్రి రోజున మహాపాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా మంచి పరిణామాలు ఏర్పడతాయి.